ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ తో, ఈ రోజు వరకు ఎవ్వరు చెప్పనటువంటి టాపిక్, గతంలో కూడా వీటికి సంబంధించిన డిస్కషన్ జరిగింది. బట్ ఈరోజు మనం కేవలం గృహాలకు సంబంధించి డిస్కస్ చేస్తాం. ఇప్పుడు స్పెషల్ గా గేట్ కి వాస్తు నియమాలు, అంటే ఇక్కడ చూడండి, గేట్ వాస్తు నియమాలు అనే ఒక టైటిల్ తో ఈరోజు స్పెషల్ గా ఈ ఎపిసోడ్ చేస్తున్నాం. గేట్ అనేది అసలు ఎక్కడ పెట్టొచ్చు అని మాట్లాడితే మీరు 100% ఎక్కడైనా పెట్టొచ్చు. బట్ దానికి గల కండిషన్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో చాలా మంది అయితే ఒకటే మాట్లాడతారు, అదేంటంటే సార్ అసలు గేట్ ఎక్కడ ఉండాలి అంటే, ఇక్కడ చూడండి, ముందుగా మీకు దిక్కులు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో ఈ నాలుగు దిక్కుల్లో సో సాధ్యమైనంత వరకు మీరు ఏపీ తెలంగాణలో పాటించే ఒకే ఒక నియమం ఏంటంటే, సార్ గేట్ ఎక్కడ పెట్టాలి అంటే తూర్పులో పెట్టొచ్చు, ఈశాన్యంలో పెట్టొచ్చు, ఉత్తర ఈశాన్యం, ఉత్తరం పెట్టొచ్చు, బస్ ఈ రెండు ఇక్కడ తెలుసు. ఇంకా ఆగ్నేయంలో గేట్ పెట్టొచ్చు, ఇది అందరికీ తెలుసు. వాయువ్యంలో గేట్ పెట్టొచ్చు, ఇది అందరికీ తెలుసు. బట్ ఇక్కడ గుర్తు పెట్టుకోండి అండ్ రాసి పెట్టుకోండి, ఒక స్థలంలో తూర్పు ఎగ్జాంపుల్ మాట్లాడుతున్నా, తూర్పు సెంటర్ నుంచి కేవలం కుడివైపు అంటే ఈశాన్యం వైపు మాత్రమే కాకుండా ఆగ్నేయం వైపు కూడా మీరు 100% గేట్ పెట్టవచ్చు. బట్ దానికి గల కండిషన్స్ ఏంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండవది, దక్షిణంలో గేట్ ఎక్కడ పెట్టొచ్చు సార్ అంటే ఆగ్నేయంలో పెట్టొచ్చు, నైరుతి వైపు పెట్టొచ్చు. బట్ దానికి గల కండిషన్స్ ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా పడమరలో గేట్ అనేది ఎక్కడ పెట్టొచ్చు అని మాట్లాడితే వాయువ్యంలో పెట్టొచ్చు, నైరుతిలో కూడా పెట్టొచ్చు. బట్ కండిషన్స్ ఏంటి ఈ రోజు వరకు మీరు తెలుసుకోలేని పాయింట్స్ అండి, కొత్త పాయింట్స్. అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉత్తరంలో మీరు 100% గేట్ పెట్టొచ్చా అంటే 100% పెట్టొచ్చు, దానికి ఎలాంటి కండిషన్స్ లేవు, ఖచ్చితంగా పెట్టొచ్చు. సో వాయువ్యంలో పెట్టొచ్చు అండ్ ఈశాన్యంలో పెట్టొచ్చు, రెండు రకాల కండిషన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ మీకు చెప్పిన ప్రకారము మనం ఎటువైపైనా గేట్ పెట్టుకోవడానికి అర్హత 100% ఉంది. సో ఇప్పుడు మనము డీటెయిలింగ్ ఎక్స్ప్లెనేషన్ లోకి వెళ్తే, సో డీటెయిలింగ్ ఎక్స్ప్లెనేషన్ అంటే ఇక్కడ చూడండి ఒకసారి క్లియర్ గా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్క దిక్కుకు సంబంధించి అసలు ఎందుకు పెట్టాలి, ఏ కారణాల చేత పెట్టాలనేది మీకు ఒకసారి నేను క్లారిటీకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. సో అప్పుడు మీరు కూడా ఆలోచన చేయండి, అసలు నిజంగా ఇది రైటా రాంగా అనేది మీకు తెలిసిపోతుంది, అంతే సింపుల్. ఇక్కడ చూడండి, మొట్టమొదటిగా మనం ఏం చేద్దాం, ఉత్తరం ఫేసింగ్ కి సంబంధించి మాట్లాడదాం.
సాధ్యమైనంత వరకు మనం ఇల్లు ఎక్కడ కట్టాలంటే, ఒకవేళ ఉత్తరం ఫేసింగ్ అయితే ఉత్తరం రోడ్ ఇది, ఓకే. సో పడమర, తూర్పు, దక్షిణం. ఒకవేళ మీరు ఇల్లు ఇట్లా కట్టారనుకుందాం, ఓకేనా. ఇలా కట్టినప్పుడు 100% మీరు ఉత్తర సెంటర్లోనే గేట్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఇది మొట్టమొదటి నియమం. అయితే ఉత్తరం ఫేసింగ్ రోడ్ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి అండ్ రాసి పెట్టుకోండి ఈ మాట ఏంటంటే, మెయిన్ డోర్ మనం ఎప్పుడైతే ఉత్తర మధ్య స్థానానికి పెడతామో అప్పుడు మనకు శాస్త్రాల్లో చెప్పిన కొన్ని ద్వారాలకు సంబంధించిన నియమాలు కనుక మీరు చూస్తే 100% మనం వాయువ్యం నుంచి రెండు భాగాలు ఖచ్చితంగా వదిలేసేసి ఈ రెండు పని చేయవు, అక్కడ అసలు గేటే పెట్టకూడదు. అదే విధంగా ఈ 3, 4, 5 స్థానాలు ఖచ్చితంగా మీరు 100% ద్వారాలు కిటికీలు మెయింటైన్ చేయొచ్చు, గేట్లు మెయింటైన్ చేయొచ్చు. సో ఈ మూలల్లో మాత్రమే మనం ద్వారమైనా సరే పెట్టము, మూల రెండు స్థానాలు, ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే, మనం ఉత్తరం ఫేసింగ్ కి సంబంధించి అసలు ఒరిజినల్ గా ప్రతి గ్రంథంలో మనకు చెప్పిన ఒకటే ఒక కండిషన్ ఏంటంటే, మధ్యస్థానం నుంచి కుడివైపు ద్వారాలకు సంబంధించిన నియమాలలో ఈశాన్యంలో పెట్టాలని ఏ శాస్త్రంలో లేదండి. కేవలం ఒక 30-40 సంవత్సరాల నుంచి వచ్చిన మోడర్న్ వాస్తు వాళ్ళు మాత్రమే తీసుకొచ్చిన శాస్త్రం. సో ఉత్తర మధ్యస్థానం నుంచి కుడివైపు అంటే వాయువ్యం వైపు మాత్రమే ద్వారాలు కానీ గేట్లు పెట్టాలనేది ఉంది. మీకు కుదరలేదు సార్, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, అలౌడ్, యాక్సెప్టెడ్ అన్నమాట. సో ఇక్కడ ఇన్డెప్త్ కండిషన్ కి వెళ్తే గుర్తుపెట్టుకోండి, పూర్తి ఈశాన్యంలో రెండు స్థానాలు కూడా not allowed. అయితే సార్ కేవలం ఈశాన్యంలో ఈ మూలలే not allowed అంటే మీరు మీ స్థలానికి సంబంధించిన అన్ని కోణాలు తీసుకోండి, అన్ని కోణాలు అన్నిట్లో రెండు రెండు భాగాలు వేసుకోండి, అన్నిట్లో 2 2 పార్ట్స్, 2 2 పార్ట్స్ అనేవి 100% not allowed. Sir తూర్పు ఆగ్నేయంలో గేట్ పెట్టవచ్చా? 100% పెట్టవచ్చండి, రాసి పెట్టుకోండి ఈ మాట. కండిషన్స్ ఏమున్నాయి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు, ఓకేనా. సో 100% అన్ని వైపులా మనం పెట్టుకోవడానికి అర్హత అయితే ఉంది. బట్ ఇక్కడ ఇల్లు ఎలా నిర్మిస్తున్నామనే దాని మీద ఇవన్నీ ఆధారపడి ఉంటాయి, అర్థమైందా? సో ఇక్కడ నేను ఒక్క ఇంటికి సంబంధించి ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఉత్తరం ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక డైరెక్షన్ అంటే ఆల్ ఇన్ వన్ డైరెక్షన్ ఒకటి తీసుకుందాం. ఇక్కడ మీకు ఆల్ గా నేను చూపిస్తాను. ఇది తూర్పు, రాసి పెట్టుకోనండి, దక్షిణము అండ్ పడమర అండ్ ఉత్తరం. సో 4 డైరెక్షన్స్ ఇక్కడ క్లియర్ గా రాశాను. అండ్ ఇది ఆగ్నేయము, తూర్పు దక్షిణం కలిసే మూల ఆగ్నేయము, ఇక్కడ నైరుతి, దక్షిణం పడమర కలిసే మూల నైరుతి, పడమర ఉత్తరం కలిసే చోట వాయువ్యము, ఉత్తరము తూర్పు కలిసే చోట ఈశాన్యం, నార్త్ ఈస్ట్. సో ఈ విధంగా డైరెక్షన్స్ చూసారు కదా. ఒక ఎగ్జాంపుల్లో మాట్లాడుతున్నాను. ఒకవేళ మీరు దక్షిణంలో ఇల్లు కట్టారు, గేట్ ఎక్కడెక్కడ పెట్టొచ్చు అంటే 2 కండిషన్స్. అంటే మీకు మంచి రిజల్ట్ రావాలి అంటే ఈ పడమరలో వాయువ్యంలో మీరు గేట్ పెట్టినప్పుడు ఇలా వచ్చి ఇలా మీరు వెళ్ళిపోయేలాగా ఉండాలి. అంటే అర్థమైందా మీకు? ఆల్వేస్ క్లాక్ వైజ్. దీనిని పూర్ణ బాహు ప్రవేశము అని మాట్లాడదాం. సో వాటికి సంబంధించిన డీటెయిలింగ్ మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఏంటంటే గేట్లు మాత్రమే. సో ఇక్కడ పెట్టొచ్చు, ప్లస్ ఇక్కడ పెట్టొచ్చు, 2 స్థానాలు వదిలేసి ఇక్కడ పెట్టొచ్చు, ఇక్కడ కూడా 2 స్థానాలు వదిలేసి ఇక్కడ పెట్టొచ్చు. సార్ మాకు స్థలం ఖాళీ లేదు, యాక్సెప్టెడ్. పూర్తి మూల ఒక భాగం వదిలేసేసి గేట్ పెట్టేసుకోవచ్చు, నో ఇష్యూ. అది ఇక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా సరే నో ప్రాబ్లం. ఇంటికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మూల 2 స్థానాలు ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయండి. గేట్ అనేది సెకండరీ ఆప్షన్ కిందకి వస్తుంది. సో అది అంతగా ఇబ్బంది చేసేది కాదు, ఎందుకంటే ఇల్లు కరెక్ట్ గా ఉంటే. నెక్స్ట్ పాయింట్, ఇప్పుడు ఇక్కడ మీకు అర్థమైన ప్రకారము ఒక ఉత్తరం ఫేసింగ్ దానికి పడమర వాయువ్యంలో కానీ ఉత్తర వాయువ్యంలో కానీ రెండు రెండు స్థానాలు వదిలేసి 100% పెట్టచ్చు. సో ఇక్కడ మీకు ఉత్తరానికి సంబంధించి అండ్ పడమరకు సంబంధించి క్లారిటీ అయిపోయింది, ఒక 2 అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం పడమరకు సంబంధించి ఇంకొక కండిషన్ మాట్లాడదాం. పడమర ఫేసింగ్ ఇల్లు ఉంటే దాన్ని అసలు మనం ఎలా సెట్ చేసుకోవాలనేది ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ లో మీకు చెప్తాను. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. ఎందుకు అనేది మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఆల్వేస్ క్లాక్ అనేది మీరు ఎంటర్ అవ్వగలిగితే మీరు ఏ ఫేసింగ్ అయినా 100% మీరు తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక చిన్న చిన్న బిట్స్ లాగా చేస్తాను మీకు. సో తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం. ఒకవేళ మీరు ఇల్లు ఇక్కడ కట్టారు, తూర్పు వైపు జరిపి ఇల్లు కట్టారు అంటే దీన్ని తూర్పు ఇల్లు అంటారు. ఇది రాసి పెట్టుకోండి. ఈ సబ్జెక్ట్ కి సంబంధించి ఈ రోజు వరకు చాలా గ్రంథాల్లో ఉన్న ఎవరూ దీని మీద అధ్యయనం చేయలేదు. సో మొట్టమొదటిసారిగా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన hari vastu ఛానల్లోనే గతంలో ఎప్పుడో మనం చెప్పాం. ఓకేనా? తూర్పు ఇల్లు అంటే ఏంటి, తూర్పు ఫేసింగ్ అంటే ఏంటి, వీటికి సంబంధించిన డీటెయిలింగ్ చెప్పాం. ఒకవేళ తూర్పు ఇల్లుండి పడమర ఫేసింగ్ ఉంటే, పడమర వైపు డోర్ ఉంటే, మెయిన్ డోర్, మీరు 100% నైరుతి నుంచి 1 లేదా 2 భాగాలు వదిలేసేసి దక్షిణ నైరుతిలో గేట్ పెట్టుకునే ఛాన్స్ 100% ఉంది. ఇది మొదటి నియమం. రెండవది, పడమరలో మీరు 100% ఇక్కడ తీసుకోవచ్చు అండ్ నైరుతి మూల వరకు వెళ్ళిపోవచ్చు. రెండు భాగాలు వదిలేసేసి మనం 100% వెళ్ళిపోవచ్చు. ఇంకా శశికళానంద్ గారు చేసిన చాలా ప్లాన్లలో కూడా పూర్తి మూల నుంచి ఒక భాగం మాత్రమే వదిలేసేసి గేట్స్ కూడా పెట్టేశారు 100% ఇది. సో మూల నుంచి ఒక భాగం వదిలేసేసి మనము ఈ గేట్ ఇక్కడ మెయింటైన్ చేయొచ్చు, పడమర ఫేసింగ్ తూర్పు ఇల్లు అయినప్పుడు. సో ఇప్పుడు మీ కండిషన్ ఏంటి, ఇక్కడ నైరుతిలో కూడా 100% మీరు గేట్ అనేది మెయింటైన్ చేయొచ్చు. సార్ మరి డోర్లు పెట్టొచ్చా అంటే ద్వారాలకు సంబంధించిన నియమాలు ఏ విధంగా రాశారో అది మీరు 100% మెయింటైన్ చేయాలి. వేరే క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా లేవండి. ఓకేనా? సో మనం ఇప్పుడు ఏ ఏ ఫేసింగ్స్ మాట్లాడామంటే, ఒకటవది పడమరకు సంబంధించి మాట్లాడేసాము, నెక్స్ట్ ఉత్తరానికి సంబంధించి మాట్లాడేసాము, ఇప్పుడు దక్షిణానికి సంబంధించి మాట్లాడదాం. ఇదిగోండి దక్షిణం. సార్ ఇది తూర్పు రోడ్ అనుకుందాం, ఓకేనా? ఇట్లా వెడల్పు సైట్స్ ఉన్నాయి. అప్పుడు ఉత్తరం ఇల్లు కట్టాలి మీరు. ఉత్తరం ఇల్లు కట్టి తూర్పు ఆగ్నేయంలో గేట్ పెట్టి ఇలా ఎంటర్ అయ్యి క్లాక్ వైజ్ లోకి ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఓకేనా? క్లాక్ వైజ్ లో ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఈ విధంగా చేసినప్పుడు ఇది 100% రైట్ అనబడుతుంది. ఇందులో రెండు కండిషన్స్ మాట్లాడదాం. ఒకటో కండిషన్ ఏంటంటే తూర్పు ఆగ్నేయంలో అయినా గేట్ పెట్టుకోవచ్చు అండ్ దక్షిణంలో అయినా మీరు 100% గేట్ మెయింటైన్ చేయొచ్చు. దీని ఆపోజిట్ కానీ ఆగ్నేయం వరకు కానీ. సో తూర్పు ఆగ్నేయంలో మళ్ళీ 1-2 స్థానాలు వదిలేసేసి పెట్టుకోవచ్చు. నేను క్లియర్ గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఏ మూలలకైనా పూర్తి మూలలకు 100% మనం పెట్టకూడదు. It's clear cut word అనమాట. సో ఖచ్చితంగా మూల నుంచి ఒక భాగం, కుదిరితే రెండు భాగాలు వదిలేసేసి మీరు దక్షిణం ఫేసింగ్ ఇల్లు అయినప్పుడు తూర్పు ఆగ్నేయంలో పెట్టినా ఇది ఆల్వేస్ క్లాక్ వైజ్ అవుతుంది, నా ఆగ్నేయం వైపు పెట్టినా ఇది కూడా క్లాక్ వైజ్ అవుతుంది. సో 100% ఇది కూడా రైట్. సో ఫైనల్ గా మిగిలింది కేవలం మనకు తూర్పు ఫేసింగ్ మాత్రమే. ఒకవేళ మీకు బిట్ ఇట్లా దొరికింది సార్, మాకు ఉత్తరం రోడ్ కూడా ఉంది, మీరు రెండు రకాల కండిషన్స్ తీసుకోవచ్చండి. ఒకవేళ మీరు పడమర ఇల్లు గనక కడితే మీరు ఉత్తరంలో గేట్ పెట్టి ఆల్వేస్ క్లాక్ వైజ్ గా ఎంటర్ అయ్యి 100% ఇది పూర్ణబాహు ప్రవేశంగా మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇది ఒకటో కండిషన్. అండ్ రెండో కండిషన్ లో మనం మాట్లాడితే ఇది తూర్పు రోడ్ అయితే మీరు తూర్పు ఈశాన్యంలో అండ్ తూర్పు ద్వారానికి సంబంధించిన సెంటర్ లో కూడా మీరు మెయింటైన్ చేయొచ్చు. సో ఇక్కడ చెప్పిన అన్ని కండిషన్స్ లో మీరు కరెక్ట్ గా గమనిస్తే ఎంటర్ అయిన తర్వాత కుడివైపు వెళ్ళాలనేది శాస్త్రం చెప్పిన పాయింట్. గుర్తు పెట్టుకోండి, వాస్తు పేరు మీద సమాజంలో చాలా మందికి ఆర్కిటెక్చర్స్ మేము ఒక 10-15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి మేము మార్కెట్లో ఉన్నాం, పూర్తి స్థాపత్య వేదం మేము నేర్చుకున్నాం అన్న వాళ్ళు కూడా వీటి మీద ఏ విధమైనటువంటి అధ్యయనం చేయలేదు. సో ఇక్కడ క్లియర్ గా మీరు నష్టపోకుండా నేను ఇక్కడ క్లారిటీగా మీకు ఈ పాయింట్స్ అన్ని చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్స్ లో చాలా వరకు ఏంటంటే డిగ్రీలు తిరిగినప్పుడు ఇషప్రాచి చేయాలనే ఒక ఉద్దేశంతో ఒక కొత్తగా ఒక పాయింట్ని తీసుకొచ్చారు. అదేంటంటే ఏ క్షణమైతే మీరు ఇల్లు ఇట్లా కట్టి మనకు ఇది తూర్పు ఫేసింగ్ అయిందనుకోండి, తూర్పు ఫేసింగ్ ఒకవేళ మనకు ఇక్కడెక్కడో తూర్పు వచ్చింది సార్, ఇది ఆగ్నేయం బిట్టు తిరిగింది, ఆగ్నేయ ప్రాచి అంటారు దీన్ని, ఆగ్నేయ ప్రాచి తిరిగింది. సో ఇలా ఆగ్నేయ ప్రాచి తిరిగినప్పుడు తూర్పు ఈశాన్యంలో గేట్ పెట్టి ఇలా ద్వారం అనేది ఉత్తరం పెట్టిస్తున్నారు. ఇది 100% శాస్త్ర విరుద్ధమైనది. మీకు భోజరాజు రాసిన సమరాంగణ సూత్రధారంలో వీటికి సంబంధించిన రహస్యాలు అనేవి 100% మీకు దొరుకుతాయి. అలాగే ఎన్నో గ్రంథాల్లో కూడా వీటికి సంబంధించిన అధ్యయనం ఉంది. ఎప్పుడు కూడా మన ఇంటి లోపల ఎడమ వైపుగా వెళ్ళకూడదు, కుడివైపుగా మాత్రమే వెళ్ళాలి. So always think positive and positive గా మనం వెళ్ళాలి. మనమందరం బాగుండాలని కోరుతూ ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.